Hi friends, welcome to AS Times. Friends, మన ఏపీ రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు భారీ శుభవార్త చెప్పారండి. సో రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు 31వ తారీఖునే పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారులను ఆదేశించడం జరిగింది. సో అది అందరికీ తెలిసిన విషయమే. సో శనివారం రోజు చాలా మంది పెన్షన్లు పొందలేదు. సో పలు కారణంగా పొందలేదండి. సో వారి యొక్క పెన్షన్లు రాష్ట్ర ముఖ్యమంత్రి మరోసారి 2వ తారీఖున, అంటే ఈ రోజు పెన్షన్లు పంపిణీ చేయాలని అధికారులను సూచించడం జరిగింది. అలాగే కొత్త పెన్షన్ల గురించి కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక ప్రకటన అయితే విడుదల చేశారు. అలాగే ఎవరైతే ఈ విధంగా చేస్తున్నారో వారందరి యొక్క పెన్షన్లు కూడా రద్దు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి హెచ్చరించడం జరిగింది. సో దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అయితే కొత్త పెన్షన్ల గురించి ఎప్పుడు దరఖాస్తు చేసుకోవాలో, దాని యొక్క డేట్స్ ఏంటో, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో ఉన్నాయి. సో ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్దామండి. సో రాష్ట్రంలో ఉండే పెన్షన్దారులకు ఈ రోజు పెన్షన్ అనేది పంపిణీ అయితే చేస్తారండి. సో ఎవరైతే పెన్షన్లు శనివారం పొందలేదో వారందరికీ కూడా పెన్షన్ పంపిణీ అయితే జరుగుతుంది. అలాగే ఎవరైతే కొత్త పెన్షన్దారులు ఎవరైతే పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి శుభవార్త చెప్పారు. సో కొత్త పెన్షన్లను కూడా ఇవ్వనున్నట్లు ప్రకటించడం జరిగింది. సో ఈ కొత్త పెన్షన్లను రాష్ట్ర ముఖ్యమంత్రి అక్టోబర్ నెల నుంచే పంపిణీ చేస్తామని ప్రకటించడం జరిగింది. సో రాష్ట్రంలో ఉండే ఎవరైతే కొత్త పెన్షన్దారులు పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇది మంచి శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఈ నెలలోనే దరఖాస్తు చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించడం జరుగుతుంది. సో కాబట్టి ప్రతి ఒక్కరూ మీ యొక్క సర్టిఫికేట్స్ ను మీరు రెడీ చేసుకోండి. అలాగే ఎవరైతే నకిలీ ధృవపత్రాలతో పెన్షన్లు పొందుతున్నారో వారందరి యొక్క పెన్షన్లను రాష్ట్ర ముఖ్యమంత్రి రద్దు చేయనున్నట్లు ప్రకటించారండి. సో మీలో ఎవరైనా నకిలీ ధృవపత్రాలతో పెన్షన్లు పొందుతున్నట్లయితే మీ యొక్క పెన్షన్ అనేది కంపల్సరీగా రద్దు చేయడం జరుగుతుంది. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.